ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కృష్ణా జిల్లా బొడ్డపాడులో నూతన పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం. నిజామాబాద్ జిల్లా రుద్రూర్ గ్రామంలో ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. కర్ణాటక బళ్ళారి జిల్లాలోని సంజీవన రాయనకోటే గ్రామంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, కృష్ణా జిల్లాలోని బొడ్డపాడు గ్రామంలో నూతన పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కడ్తాల్ మహేశ్వర మహా పిరమిడ్ అడిషనల్ ట్రస్టీ వల్లూరు శివనాగకృష్ణ పాల్గొని నూతన పిరమిడ్ ధ్యాన కేంద్రానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో గ్రామస్తులు, ధ్యానులు పాల్గొని ధ్యాన సాధన చేశారు. బొడ్డపాడు గ్రామ సర్పంచ్, కృష్ణా జిల్లా పిరమిడ్ సేవాదల్ కన్వీనర్ మూడే శివశంకర్రావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో గ్రామ పంచాయతీ కార్యదర్శి రమాదేవి, ఉప సర్పంచ్ కె శివశంకర్, విఆర్ఓ నాగేశ్వరరావు, గ్రామ పంచాయతీ సభ్యులు, అధికారులు, ధ్యాన బంధువులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నాస్తి ధ్యానం సమం హోమం, నాస్తి ధ్యానం సమం దానం, నాస్తి ధ్యానం సమం తప, తస్మాత్ ధ్యాన సమాచరితను. ధ్యానంతో సమానమైన తీర్థ యాత్రలు లేవు, ధ్యానం సమానమైన యజ్ఞ యాగాది హోమాలు లేవు, ధ్యానంతో సమానమైన తపస్సు లేదు, ధ్యానంతో సమానమైన దానము లేదు. వెంటనే ధ్యానం చేయడం మొదలుపెట్టాను. మరి చేద్దామా లేదా?
నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలంలో అలాగే రుద్రూర్ గ్రామంలో పత్రిజీ జన్మస్థల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మిట్టా మనోహర్, సాయిబాబాలు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్ బర్ల పద్మ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
8 పిరమిడ్లకు ప్రారంభోత్సవం చేసాం, ఓపెనింగ్ భూమి పూజ కూడా చేశాం డిసెంబర్. ఎస్, లాస్ట్ మంత్ గుజరాత్లో, ఆంధ్రప్రదేశ్ 5 రాష్ట్రాలు కవర్ చేశాం లాస్ట్ మంత్. ఈ 5 రాష్ట్రాలు 8 పిరమిడ్లకి ఓపెనింగ్ చేశాం, భూమి పూజ కూడా చేశాం. ఈ నెలలో కూడా 10 రోజులు నేను కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాను. 2 పిరమిడ్లు భూమి పూజ చేసి వచ్చాను. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఆయన సమాధి కట్టాలో ఉంది. వెళ్ళి ఆయన దగ్గర కూర్చుంది ధ్యానం. మెసేజ్ అని అడిగాడు. ఏమడిగావు? మెసేజ్ అని అడిగా గురుగారు అన్నాడు. నేను నీకు ఇప్పుడు ఇంగ్లీష్లో మెసేజ్ మీద మెసేజ్ ఇస్తాను తీసుకో అన్నాడు పత్రిజీ. పుష్ప గారు మెసేజ్ స్పెల్లింగ్ అంటే ఏంటి ఇంగ్లీష్లో?
నేను అదే చెప్పాను, కరెక్ట్ చెప్పారా మనోహర్ అంటున్నాడు. ఫస్ట్ లెటర్ ఏంటి? మెడిటేషన్. నువ్వు బాగా సాధన చేసుకుంటూ ఉండరా అన్నాడు ఆయన. మెడిటేషన్ అంటే నేను బాగా సాధన చేయాలంట, బాగా బాగా గుర్తుపెట్టుకో అన్నాడు. 10 నిమిషాలు పావు గంట కాదు, మేము చేస్తున్నాం ధ్యానం అంటారు కొంతమంది, ఎంత పావు గంట అంటారు. 24 గంటలు ఇస్తే భగవంతుడు వీళ్ళు పావు గంట చేస్తారంట, 15 నిమిషాలు. ఎంత గ్రేట్ వాళ్ళు, ఏమొస్తుంది ఆ పావు గంటలు ధ్యానం చేస్తే? అందులో వచ్చే 10 నిమిషాలు ఆలోచనలే. నువ్వు ధ్యానం చేసావా? ఇదే 6 గంటలు కూర్చో అన్నాడు. బాగా చెప్తావా పత్రిజీ, నా పిల్లలు నన్ను తిడుతుంది, ఆఫీస్కి వెళ్ళకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్తాను. బాగా చెప్తావా నువ్వు, పొలానికి వెళ్ళకపోతే నా పిల్లల్ని తిడుతుంది అన్నాడు. అరే పిచ్చోడా, నీకు ఇంతవరకు అర్థం కాలేదా? నువ్వు పగలు ప్రాపంచిక జీవితం జీవించరా, రాత్రి ఆధ్యాత్మిక జీవితం జీవించు అన్నాడు. నేను పగలు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంట, పగలు పొలానికి వెళ్ళాలంట, పగలు కొట్లో కూర్చొని వ్యాపారం చేయాలంట, రాత్రి 11 అయితే ధ్యానంలో కూర్చోవాలి 5 వరకు. అప్పుడు ఎవరన్నా అన్నట్టు, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నా కదా, పొలానికి వెళ్తున్నా కదా, కొట్టుకు వెళ్తున్నా కదా, ఎవరు అబ్జెక్షన్ చెప్తారు? ఎవరు చెప్పారు. కూర్చో రాత్రి 11 వరకు, తెల్లారు 5 వరకు, 6 గంటలు అయిపోయాయి కదా. బాగా చెప్తారు సార్.
కర్ణాటక బళ్ళారి జిల్లాలోని సంజీవరాయనకోటే గ్రామంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ భాగ్యలక్ష్మి పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. ధ్యాన సాధనపై ధ్యానులకు చక్కటి అవగాహన కల్పించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మేము ధ్యానం చేస్తూ ఉంటుంది. ఫస్ట్ నీట్గా ధ్యానం చేస్తూ ఉంటుంది. కానీ ధ్యానం చేస్తే ఒక నెల 2 నెలలు అయిన తర్వాత కూడా మేము అట్లా మాంసం తింటూ ఉంటుంది. కానీ వస్తూ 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 మాంసం కూడా వదిలేసాం. గుడ్డు తినాలని ఆశ ఉంది. మాంసం వదిలేసాం, గుడ్డన్న తిందాం అనుకున్నాం, ధ్యానం చేస్తున్నాం. కానీ చేస్తూ చేస్తూ ఉంటే ఆ రోజు గుడ్డు తిన్నాను, ఇప్పుడు పైకి కడుపు నొప్పి వచ్చేసింది. ఆశ కదా, తినే అలవాటు అయిపోయింది. ఇది మాంసం అనేది విషం ఉన్నట్ల, విష పదార్థం ఉన్నట్ల. ఇప్పుడు మాంసం తింటాం కదా, నేను కూడా తినేదాన్ని, బాగా ఇష్టమైన దాన్ని తినేదాన్ని. కానీ 72 గంటలు పడుతుంది జీర్ణం కావాలంటే. చూడు, ఇప్పుడు ఒక బర్రె పొట్టం చేస్తారు, అది పక్కన ఒక బ్యా బ్యా అని వస్తుంటుంది, ఇష్టంతో ఉంటుంది. తర్వాత కోసేటప్పుడు మీరు అసలైంది చూస్తే తినరు, దాన్ని అబ్జర్వ్ చేస్తే అసలు తినరు మీరు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో PSSM ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టరు రామలక్ష్మి, సుశీలలు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో కలుగు ప్రయోజనాల గురించి, లాభాల గురించి చక్కగా వివరించారు. అలాగే తమ ధ్యాన అనుభవాలను వివరించి ధ్యానులకు జ్ఞానాన్ని అందించారు. అనంతరం కొటాలలో సంక్రాంతి ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమానికి వెళ్లి వచ్చిన మాస్టర్లు తమ అనుభవాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా కొండపి గ్రామానికి చెందిన పిరమిడ్ మాస్టర్ ఆనం బలరామిరెడ్డి ధ్యానులతో కలిసి గ్రామాల్లో స్వచ్ఛ భారత్ నిర్వహిస్తూ సేవాభావాన్ని చాటుకుంటున్నారు. రోడ్లపై ఎలాంటి దుమ్ము లేకుండా చేయాలనే సంకల్పంతో గత 10 ఏళ్లుగా తన స్వగ్రామం కొండపి అలాగే మండలంలో రహదారులను శుభ్రపరుస్తున్నట్లు మాస్టర్ ఆనంద్ బలరామిరెడ్డి తెలియజేశారు. అలాగే ప్రతి పిరమిడ్ కూడా స్వచ్ఛంగా ఉండాలనే ఉద్దేశంతో అన్ని గ్రామాలకు వెళ్లి పిరమిడ్ల వద్ద ధ్యానులచే స్వచ్ఛ భారత్ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. తన సేవాభావాన్ని గుర్తించి పలు సంస్థలు తనకు అభినందన సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగిందని వివరించారు. తనకు 67 ఏళ్ల వయసు అని, తనకు వచ్చే 4000 పెన్షన్ కూడా పీఎంసీకే ఇస్తున్నానని తెలియజేసి తన సేవా గుణాన్ని చాటుకున్నారు. సత్యసాయి జిల్లా పోట్లమర్రి గ్రామంలోని శ్రీ ఋష్యశృంగ మహాముని పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం పోట్లమర్రి ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ అరుణ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధనతో మనిషిలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయం గురించి చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. సంగారెడ్డి జిల్లా నిజాంపేట్ మండలం బాచేపల్లిలోని రాధాస్వామి సత్సంగ్ సహజ్ యోగ్లో పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో జనవరి 19న ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 వరకు కొనసాగుతుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే ధ్యానులకు ధ్యాన ప్రసాదం అందజేయనట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
విజయవాడ ముత్యాలంపాడులోని శ్రీ పట్టాభి రామచంద్ర స్వామి దేవాలయంలో హిమాలయ అమర గురువు ఆర్య శ్రీ మహావతార్ బాబాజీ ట్రస్ట్ నిర్వహణలో జనవరి 19న ఉచిత ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master KV Rao పాల్గొనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద తుంబళం గ్రామంలో జనవరి 19న అహింస మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఆదోని, కోస్గి, కొలమాస్పేట పిరమిడ్ మాస్టర్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఉదయం 10 గంటలకు శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ధ్యానులకు అన్నప్రసాదం ఏర్పాట్లు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. గుంటూరు జిల్లా అమరావతిలోని మల్కాపురం గ్రామంలో PSSM ఆధ్వర్యంలో జనవరి 19న మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఉదయం 10 గంటలకు మహాకరుణ శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. అనంతరం చౌడేశ్వరి పిరమిడ్ 4వ వార్షికోత్సవం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. అలాగే మధ్యాహ్నం ధ్యానులకు విందు భోజనం ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో జనవరి 19, 20 తేదీల్లో అఖండ ధ్యానం మహాకరుణ శాకాహార ర్యాలీని నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. సుధాదేవి పిరమిడ్ 13వ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. 19వ తేదీ ఉదయం 6 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 6 గంటల వరకు అఖండ ధ్యానం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. అలాగే 20వ తేదీ ఉదయం 9 గంటలకు మహాకరుణ శాకాహార ర్యాలీ ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ సేవాదళ రాష్ట్ర ఉపాధ్యక్షులు సరస్వతి హనుమంతరావులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.